Hello everyone, welcome back to our channel Sns talks. కొత్త వాళ్ళు మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం అసలు మర్చిపోవద్దు. ఆల్రెడీ మీకు తమ్నేల్ చూస్తేనే అర్థమైపోయి ఉంటుంది ఇవాళ టాపిక్ ఏంటో. నాగులచవితి రోజు మా డే ఎలా గడిచిందో చూసేయండి ఈ వీడియోలో. ఎర్లీ మార్నింగ్ 4కి లెగిస్తే 8కి ఇంట్లో పనులు మొత్తం ఫినిష్ అయ్యాయి. సో ఇంకా గుడికి అయితే స్టార్ట్ అయ్యా. వాళ్ళ నాగులచవితి కాబట్టి మ్యాక్సిమం అందరు పుట్ట దగ్గరికి శివాలయం గుళ్ళకే వెళ్తారు. ఇంకా మాకు దగ్గరలో ఉన్న సాయిబాబా గుడికి అయితే వెళ్తున్నాము. సో అక్కడ కానీ పుట్ట ఉంది. ఇంకా ఈ నెల కార్తీక మాసం వచ్చింది కాబట్టి మ్యాక్సిమం అందరూ ఒత్తులు వెలిగిస్తారు. సో మేము కూడా వెలిగిద్దాం అనుకొని తీసుకున్నాము 365 ఒత్తులు. నేనైతే ఈ గుడికి ఫస్ట్ టైం వచ్చాను. మా అత్తయ్య కావాల్సినవి తీసుకుంటుంటే నేనైతే నిహాంత్ గారిని ఎత్తుకొని ఉన్నా. ఇలాంటి కొత్త ప్లేసులు చూసినప్పుడు మా నిహాంత్ గాడు ఫుల్ యాక్టివ్ అవుతాడు, కొంచెం పట్టుకోవడం కష్టం అవుతుంది. లోపలికైతే వెళ్దాం, వచ్చేయండి నాతో పాటు మీరు కూడా. దీపాలు వెలిగించడానికి ప్లేస్ అయితే కావాలి కదా, సో ఆ ప్లేస్నే చూస్తున్నా ఎక్కడ ఖాళీ ఉంది అని చెప్పి. నాగులచవితి రోజు పుట్టలో పాలు ఎందుకు పోస్తారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మా అత్తయ్య పుట్టలో పాలు పోయడానికి చాలా పెద్ద రీజనే ఉంది. మా అత్తయ్యకి ముగ్గురు సంతానం. ఈ ముగ్గురు పుట్టక ముందు ఒక నాగులచవితి రోజు వెళ్ళి ఒక పొద్దుండి పుట్టలో పాలు పోసిందంట. అప్పుడు మా పెద్ద బావగారు పుట్టారంట. తర్వాత పుట్టిన కొన్ని రోజులకి నేమింగ్ సెరమనీ చేస్తారు కదా, రేపు పేరు పెడతారు అనగా ఇవాళ నైట్ మా అత్తయ్య వాళ్ళ నాన్నకి పాము కల్లోకి వచ్చిందంట. ఇంకా మా అత్తయ్య వాళ్ళ నాన్న వచ్చి మా అత్తయ్యకి ఇలా చెప్పారు వచ్చింది అని. ఆ పేరు కూడా నా మీద పెట్టారు. ఇది రీజన్ నాగులచవితి రోజు పుట్టలో పాలు పోయటానికి. అండ్ మీరు నమ్ముతారో నమ్మరో, ఇవాళ నాగులచవితి అనగా నిన్న నైట్ మా మామయ్యకి కల్లోకి పాము వచ్చిందంట. ఇంకా మా అత్తయ్య నాగులచవితి రోజు పొద్దున్న నన్ను లేపింది, ఇలా మామయ్యకి పాము వచ్చిందంట, మనం పుట్టలో పాలు పోయాలి అని చెప్పి. ఇదంతా ఒక ఎత్తు అయితే మా నిహాంత్ గాడు పుట్టినప్పుడు 7th day hospital నుంచి డిశ్చార్జ్ అయ్యి ఇంటికైతే వెళ్ళాము. 8th day morning నా కంటికి పాము కానొచ్చింది. రోజు నడుద్దామని బయటకు వెళ్ళాను, పాము కానొచ్చింది. మా అన్నయ్యని పిలిచాను. అంతలోకి ఒక రాయి కిందకి వెళ్ళింది అది. ఇంకా మా అన్నయ్య ఆ రాయి తీస్తుంటే ఆ పాము ఎక్కడ నా కళ్ళు వచ్చిద్దో అని చెప్పి నేను వెనక్కి తిరిగి నడవబోతుంటే కుక్కడ్డ వచ్చి పడ్డాను ఆ స్టిచ్చెస్ మీద. దేవుడి దయ వల్ల ఆ రోజు ఏం కాలేదు. అన్ఎక్స్పెక్టెడ్గా నా మీదే వచ్చింది వీడికి నేమ్ పెట్టాలి అని, నాని వీటి మీద పెట్టాలి అని చెప్తే నిహాంత్ అని చెప్పి పెట్టాము. ఇంకా నాకైతే ఇక్కడ ఒక విషయం అస్సలు నచ్చలేదు. అదేంటంటే మనం అంత శ్రద్ధగా దీపాలు పెడితే ఆ దీపాలు కొండెక్క ముందే తీసేస్తున్నారు. మళ్ళీ వచ్చే వాళ్ళకి కూడా ప్లేస్ కావాలి కదా. నాకు నచ్చలేదని ఆపేయరుగా తీయటం. అలా ఒత్తులు వెలిగించి శివలింగం దగ్గర కొబ్బరికాయ కొట్టి సాయిబాబా దగ్గరికి స్టార్ట్ అయ్యా.
కాదు కాదు, పుట్ట దగ్గరికి వెళ్తున్నాం. రైట్కి వెళ్ళి లెఫ్ట్ సైడ్ తిరిగితే బ్యాక్ సైడ్ పుట్టు ఉంటుంది. మా లక్ ఏంటంటే మేము వెళ్ళేలోపు పెద్ద క్యూ అయితే ఏం లేదు. జస్ట్ మేము వచ్చాము, మా వెనకైతే పెద్ద క్యూ నుంచింది. గుడి అయితే చాలా పెద్దగా ఉంది. And left side right side మనం వెళ్ళే దారిలో విగ్రహాలు లైన్గా పెట్టారు. వినాయకుడి విగ్రహం, బ్రహ్మంగారి విగ్రహం అలా. నాగుల పుట్టని వీడియో తీద్దాం అనుకున్నా, కానీ ఏంటంటే అక్కడ ఫోన్స్ తీయని అట్లా.
నా డౌట్ ఏంటంటే పుట్టలో పాము ఉంటుందా లేదా అని చెప్పి. ఆ పుట్ట నుంచి రైట్ సైడ్ తిరిగితే విష్ణుమూర్తి ఉంటారు. విష్ణుమూర్తి బ్యాక్ సైడ్ గోడకి విష్ణుమూర్తి మిడిల్లో ఉంటాడు కదా, సేమ్ గోడకి మిడిల్లో రూపాయి బిళ్ళలు అంటిస్తున్నారు. అవి అతుక్కుంటే కోరికల కొండెక్కుతాయి అని చెప్పి అదొక నమ్మకం అంట. సో ఏంటంటే నేను సరదాగా ట్రై చేసా అతికిద్దా అతకదా అని చెప్పి. అన్ఫార్చునేట్లీ అతికింది నేను పెడితే, కానీ నేనేం కోరుకోలే. తర్వాత మా అత్తయ్య పెట్టింది, మా బుడ్డోడు పెట్టాడు, వాళ్ళిద్దరికి అతకలేదనమాట. ఆ బిల్లు అతికినందుకు కొంచెం మురిసిపోయా. ఇప్పుడైతే సాయిబాబా దగ్గరికి అయితే వెళ్తున్నాం. మేము విష్ణుమూర్తి దగ్గర అలా దండం పెట్టుకొని దిగుతున్నాము. సడన్గా ఒకళ్ళు వచ్చి అభిషేకం నీళ్ళు అని చెప్పి నెత్తిన చల్లారు. శివలింగానికి అభిషేకం అయితే చేస్తున్నారు టోకెన్లు తీసుకొని. సో ఏముందిలే అని చెప్పి మేము లైట్గా తీసుకున్నాం, కానీ అభిషేకం నీళ్ళు మాకు వచ్చే పడ్డాయి. ఇదనమాట సాయిబాబా గుళ్ళో గర్భగుళ్ళో. చాలా స్పేషియస్గా ఉంది గుడి కూడా, వచ్చిన వాళ్ళు కూర్చోటానికి. గుడి లోపల చుట్టూ సాయిబాబాకి చుట్టూ ఇలా ఉంది ప్లేస్. చాలా పెద్ద పచ్చ, ఎంత మంది వచ్చినా కానీ కూర్చోవచ్చు అలా. సో నేను ఇందాక చెప్పాను కదా విగ్రహాలు లైన్గా పెట్టారు అని చెప్పి, ఇవే. నేను ఇలా వీడియో తీస్తున్నానా, మా శంకరు మా అత్తయ్య ఒక చోట కూర్చొని చూస్తూ ఉన్నారు, మిమ్మ వీడియో ఎప్పుడైపోయిద్దిరా అని చెప్పి. వాళ్ళని కానీ చూపిస్తా ఇప్పుడు. అదిగో జస్ట్ అలా కూర్చొని స్టార్ట్ అయ్యాం. సాయిబాబా విగ్రహానికి ఎదురుగా చిన్న కృష్ణుడి బొమ్మ అయితే పెట్టారు, చాలా బాగుంది. గోమాత మంచిగా. ఇక్కడ మా నిహాంత్ గారిని నుంచోబెట్టి ఫోటో తీద్దాం అనుకున్నా, కానీ సాహసం చేయలేకపోయా, ఎందుకంటే అక్కడ ఏందో పడేస్తాడో అని చెప్పి. మొత్తం నిదానంగా చూసుకొని ఇంటికైతే స్టార్ట్ అయ్యాం. మా నాగులచవితి అయితే ఇలా జరుపుకున్నాం. మీరు ఎలా జరుపుకున్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మా నిహాంత్ పరిస్థితి అయితే ఇలా ఉంది. ఇంటికి వెళ్ళేటప్పుడు మెట్లుగానే ఎక్కబోతున్నాడు. రీసెంట్గా పెట్టిన ఫుల్ లెంత్ వీడియోస్కి మీరు బాగా సపోర్ట్ చేశారు. ఈ వీడియో కొన్ని అలానే సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నా. Thank you for watching this video. Bye guys.